Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళితే, జనసేన పార్టీ అధినేత రాష్ట్ర డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ గారు రాజకీయ చాణక్యం ప్రదర్శిస్తున్నారు. ఆయన రాజకీయాలలో బాగా రాటుదేలారు. రాష్ట్రంలో ఐదు ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ కాబోతున్నాయి కాబట్టి కూటమి నాయకులు చెప్పిన ప్రకారం ఎమ్మెల్సీ అభ్యర్థిగా నాగబాబు గారి పేరు ఖరారు చేయాలి. కానీ ఒకరోజు ముందే రెండు పత్రికల్లో నాగబాబు గారిపై రెండు విధాలుగా రాశారు. అదేంటంటే, నాగబాబు గారు ఎమ్మెల్సీగా వెళ్ళడం లేదు, ఆయనకు కార్పొరేషన్ చైర్మన్ పదవి దక్కబోతుందని ఒక పత్రిక రాస్తే, మరో పత్రిక నాగబాబు గారు రాజ్యసభకు వెళ్ళబోతున్నారు అని వార్తలు రాయడం జరిగింది. దీంతో వెంటనే Pawan కళ్యాణ్ గారు అలర్ట్ అయ్యారు. ఇక్కడ ఏదో జరుగుతుంది, నాగబాబు గారిని ఎమ్మెల్సీ చేస్తే ఆయనకు మంత్రి పదవి ఇవ్వాలి, ఆయనకు మంత్రి పదవి దక్కకుండా ఎవరో ఎత్తుగడ వేస్తున్నారని Pawan కళ్యాణ్ గారు గ్రహించారు. వెంటనే ఆయన నాగబాబు గారి పేరు ఖరారు చేశారు ఎమ్మెల్సీ అభ్యర్థిగా. మామూలుగా ఎమ్మెల్సీ అభ్యర్థులను కూటమి నాయకులు ప్రకటించాలి. అలా కాకుండా మొదటిగా Pawan కళ్యాణ్ గారు అధికారికంగా నాగబాబు గారిని ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఖరారు చేయడం, ఆయన వెళ్ళి నామినేషన్ వేయడం జరిగిపోయింది. అయితే ఇక్కడ ఒకటి గమనించాలి, నాగబాబు గారిని మంత్రి కాకుండా లోపల ఎవరో రాజకీయ ఎత్తుగడ వేశారు. జనసేన పార్టీకి మూడు మంత్రి పదవులు ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు నాగబాబు గారు మంత్రి అయితే జనసేన పార్టీ బలపడే అవకాశం ఉంటుంది అనే భావనతో కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు నాగబాబు గారికి ఎమ్మెల్సీ పదవి రాకుండా అడ్డుకట్ట వేయడానికి ప్రయత్నం చేశారు అని జనసేన పార్టీ నాయకులు భావిస్తున్నారు. తెలుగుదేశం పార్టీకి అనుకూలమైన రెండు పత్రికల్లో రెండు రకాలుగా నాగబాబు గారి గురించి రాయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ నాయకులు లీక్ ఇవ్వకుండా ఆ పత్రికలు అలా రాయడం అసాధ్యమని జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు తెలుసు. అందుకే ముందుగానే Pawan కళ్యాణ్ గారు రాజకీయ చాణక్యం ప్రదర్శించి నాగబాబు గారిని ప్రకటించడం జరిగింది. అయితే నాగబాబు గారికి మంత్రి పదవి ఇస్తే రాష్ట్రంలో జనసేన పార్టీ బలపడడానికి అవకాశం వస్తుంది. Pawan కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి ఆయన రాష్ట్రమంతా తిరుగుతూ ఉంటారు. పార్టీ సమావేశాలు నిర్వహించడానికి ఆయనకు సమయం దొరకదు. అదే నాగబాబు గారికి మంత్రి పదవి ఉంటే ఆయన అధికారికంగా రాష్ట్రంలో తిరుగుతారు. అలాగే జనసేన పార్టీ నాయకులతో సమావేశాలు నిర్వహిస్తూ పార్టీ బలోపేతానికి కూడా కృషి చేసే అవకాశం ఉంటుంది. నాగబాబు గారికి మంత్రి పదవి వస్తే ఖచ్చితంగా జనసేన పార్టీకి బలం చేకూరుతుంది అనే ఉద్దేశంతోనే ఆయన్ను ఎమ్మెల్సీ కాకుండా చేయాలని కొంతమంది ప్రయత్నం చేసి ఆ రెండు పత్రికల్లో అలా రాయించారు అనేది జనసేన నాయకులు చర్చించుకుంటున్నారు. మొత్తానికైతే నాగబాబు గారు అంత ఈజీగా ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఖరారు కాలేదు. లోపల చాలా జరిగాయి, కానీ అవి ఇప్పుడే బయటకు రావు. మరి కొద్ది రోజులు ఆగితే కొన్ని కొన్ని విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే తెలుగుదేశం పార్టీ నాయకుల్లో కొంతమంది నాగబాబు మంత్రి కావద్దని కోరుకున్నారు. వాళ్ళు తమ ప్రయత్నం చేశారు. అది విఫలం చెందేలా Pawan కళ్యాణ్ గారు సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకొని నాగబాబు గారిని ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఖరారు చేయడంతో నాగబాబును అడ్డుకోవాలి అనుకున్న వారికి షాక్ తగిలింది. ఏది ఏమైనా Pawan కళ్యాణ్ గారు రాజకీయంగా రాటు తేలుతున్నారు. రాష్ట్రంలో పార్టీని కూడా బలోపేతం చేసుకుంటున్నారు.